వేమన శతకము నుండి ఒక చక్కని పద్యాన్ని మీకు ఆలపించబోతున్నాను. తప్పులెన్నువారు తండోపతండంబు ఉర్విజనులకెల్లా ఉండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినరవేమా. తప్పులెన్నువారు తండోపతండంబు అంటే ఎదుటివారిలో తప్పులు నిన్నేవారు చాలామంది ఉంటారు, గుంపులు గుంపులుగా ఉంటారట. తండోపతండం అంటే గుంపులు గుంపులుగా ఉంటారు. కానీ ఉర్విజనులకెల్లా ఉండు తప్పు అంటే ఉర్వి భూమి మీద నివసించే జనులు అంటే ప్రజలందరిలోని కూడా తప్పులు ఉంటాయి. అయితే తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు, ఎదుటివారిలో తప్పులు ఎత్తి చూపేవారు తాము చేసిన నుండి తప్పులు మాత్రం గుర్తించరు. విశ్వదాభిరామ వినరవేమ, విశ్వాన్ని సృష్టించినటువంటి ఆ బ్రహ్మదేవునికి ఇష్టమైన వాడా ఓ వేమన వినవయ్యా అని దీని యొక్క భావము. ధన్యవాదములు.